Welcome to SR7 TV news.
Mulugu జిల్లా మంగపేట మండలంలో శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి వరపూజ మకర సంక్రాంతి జాతర సందర్భంగా మల్లూరు మంగపేట మండల స్థాయి క్రికెట్, మహిళల ముగ్గుల పోటీలు, బాలుర కబడ్డీ పోటీలు తెలంగాణ రాష్ట్ర పంచాయతీ శాఖ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు దనసరి అనసూయ సీతక్క గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. క్రికెట్లో గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. మొదటి బహుమతి కమలాపురం వారికి కప్పు, నగదు 15,000 ప్రైజ్ మనీ దనసరి సూర్య ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతి మల్లూరు వారికి కప్పు, ప్రైజ్ మనీ 7,000 ఎస్ఐ మంగంపేట వారు ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి మంగంపేట వారికి కప్పు, ప్రైజ్ మనీ 3,000 రూపాయలు సూర్యగారు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మ్యాచ్ కి man of the series Varsha Prashanth గెలుపొందారు. మహిళా ముగ్గుల పోటీలు మొదటి బహుమతి ఎర్రంకారి అరుణ 1500, రెండవ బహుమతి పూజారి మమత 1000 రూపాయలు, మూడవ బహుమతి రెడ్డి సుప్రియ 700 గెలుపొందారు. నాలుగవ బహుమతి దాసుల శ్రవంతి 500 గెలుపొందారు. బాలుర కబడ్డీ పండుగ గెలుపొందారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. SR7 TV news reporter Nallaboina Lakshmanarao, Mangampeta మండలం.
Hello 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 hello.
Video వస్తుందన్న.
నాది వీడియో.
వీడియో కావాలా?
ఛానల్ పెట్టాలా మరి?
ఓకే ఓకే ఓకే, బాగా వస్తుంది. మెడల్ మెడల్ దా.
మన వాళ్ళ దగ్గర తీసుకుంటా.
దాంట్లో మెడల్ మెడల్ అది.
చేయలేస్తారా అట్లా ఇట్లా ఏదో ఒకటి అట్లా పట్టుకోండి, ఇట్లా పెట్టండి అన్న అందరూ. అట్లా పెట్టండి. ఓకే.
ఒక్కడి ఫోటో కనపడతలేరా?
ఒక్క నిమిషం.
చీకటి అయిపోయింది. అందరి నోట్లో.
కంగ్రాచులేషన్స్.